Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో protein rich, healthy and tasty chicken soup ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ chicken soup కారం కారంగా కమ్మగా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వింటర్లో జలుబు చేసినప్పుడు ఏమీ తినబుద్ధి కాకపోతే ఇలా chicken సూప్ని ప్రిపేర్ చేసుకొని తాగితే చాలా రిలీఫింగ్గా ఉంటుందండి. హెల్దీ అండ్ టేస్టీ chicken సూప్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. chicken సూప్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద కుక్కర్ని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మసాలాలు ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లిని తొక్క తీసి ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక chicken లెగ్ పీస్లని ఇంకా chicken ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇలా లెగ్ పీస్లతో అయినా లేదంటే నార్మల్ చికెన్తో అయినా సూప్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చికెన్ని వేశాక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ chicken కాస్త వేగేలోగా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు, ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పది పన్నెండు వరకు మిరియాలను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. chicken ముక్కలు బాగా వేగాక ప్రిపేర్ చేసిన పేస్టును వేసి తగినన్ని నీళ్లు పోసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక మూత తీస్తే చక్కగా ఉడికి ఉంటుందండి.
ఒక చెక్క నిమ్మరసాన్ని పిండి సాల్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త సాల్ట్ని యాడ్ చేసి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే protein rich chicken soup ready అండి. ఈ చలికి ఈవినింగ్ వేడివేడిగా ఇలా chicken సూప్ను ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. దగ్గు లేదా జలుబు చేసినప్పుడు ఏమీ తినబుద్ధి కాకుంటే ఇలా chicken సూప్ను ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా తాగితే చాలా రిలీఫింగ్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.